మా దాంట్లో కూడా మేము కూడా మా పార్టీలో ఎస్సీ ఎస్టీ బీసీ ఎంపీలు మా దాంట్లో ఉన్నారు. ఎస్సీ ఎస్టీ ఎంపీ బీసీలు ఎంపీలు మా దాంట్లో ఉన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ ఎంపీలు ఉన్నారు. అనేక రాష్ట్రాల్లో మీరు 3 రాష్ట్రాల్లో మీరు అధికారంలో ఉన్నారు. కానీ మేము 14 రాష్ట్రాల్లో మేము అధికారంలో ఉన్నాం. మా ఎమ్మెల్యేలు, మా శంకర్ అన్న కూడా ఒక బీసీ వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే. ఇవాళ మా పార్టీలో 14 రాష్ట్రాల్లో బీసీ ఎస్సీ ఎస్టీ ఎంపీలు మా ఎమ్మెల్యేలు మా దానిలో ఉన్నారు. మరి వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు ఊరుకుంటారా రాజ్యాంగ రిజర్వేషన్ రద్దు చేస్తే? అరే 27 మంది బీసీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారి, 12 మంది ఎస్సీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారి, 8 మంది ఎస్సీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారి, రామ్నాథ్ కోవింద్ రాష్ట్రపతి చేసినాం, ఎస్సీ ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతి చేసినాం. ఇవాళ ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గౌరవించేది భారతీయ జనతా పార్టీ. మీ పార్టీ అంబేద్కర్ ను ఎన్నికల్లో ఓడించింది, మీ పార్టీ అంబేద్కర్ ను అడుగడుగునా అవమానించింది, మీ పార్టీ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని 100 సార్లు సవరించింది, అంబేద్కర్ ను అవమానపరిచింది మీ పార్టీ. రిజర్వేషన్ల రద్దు అని చెప్పి కొత్త పదవి ఎత్తుకొని ఎలా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలలో అయోమయం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. అన్న నేను చెప్తున్నా, ఎవడన్నా రిజర్వేషన్లు రద్దు చేస్తారు అంటే చీపురు చెప్పుడుతో కొట్టరా, చీపురు చెప్పుడుతో కొట్టారు. ఎవడన్నా దొరికినోని దొరికినట్టు చీపు చెప్పుర్లు ఇంట్లో ముందు పెట్టుకొని బీజేపీ కార్యకర్తలారా, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు సంబంధించిన ప్రజలారా, ఎవడన్నా రిజర్వేషన్ రద్దు అంటే వాడిని చెప్పు చీపులతో కొట్టండి. ఇక నుంచి ఎవడన్నా భారతీయ జనతా పార్టీ జోలికి వస్తే, ఎస్ నరేంద్ర మోడీ గారు చెప్పిండు, నేను బతికి ఉన్న రోజు రిజర్వేషన్ రద్దు చేసే ప్రసక్తే లేదని చెప్పిండు. కాబట్టి దయచేసి వాస్తవాలు ఆలోచించాలి. మేము కొట్లాడేది దేశాన్ని అభివృద్ధి చేయడానికి. అరే పోయినసారి 303 సీట్లు మేము గెలిచినాం, రిజర్వేషన్ రద్దు చేసినామా? రిజర్వేషన్ రద్దు చేసినామా? ఇంకా పేదలను మీ మంత్రులను చేసినాం మేము, పేదల అభివృద్ధి కోసం సంక్షేమ పథకాలు ఇచ్చినాం మేము. ఇలా మీ పార్టీ ఏడ గెలుస్తుంది? మీ పార్టీ రేవంత్ అన్న మీ పార్టీ పోటీ చేసిందే 310 సీట్లు పోటీ చేస్తుంది. పోటీ చేయడానికి అభ్యర్థులే కరువైంది, పోటీ చేయడానికి అభ్యర్థులే కరువేరు. ఇవాళ మీ పార్టీ గెలవాలంటే 272 మంది ఎంపీలు గెలవాలి. మీరు పోటీ చేసిందే 310 మంది. మీ ప్రభుత్వం అధికారంలో ఎట్లా వస్తుందో చెప్పు, అధికారంలోకి మీ ప్రభుత్వం ఎట్లా చెప్పు. మేము పోయినసారి 303 సీట్లు మేము గెలిచినాం. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఇవన్నీ మేము మాట్లాడుతుంటే ఇలా రాముని గురించి వ్యంగ్యంగా మాట్లాడతారు, రాముడు వాళ్ళకే దేవుడా, మాకు కాదంటే అక్క ఇక్కడ మీరు అందరు ఉన్నారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు రాముణ్ణి ఏ విధంగా అవమానపరుస్తారో ఒక్కసారి ఆలోచించండి. నిన్న కేసీఆర్ అంటాడు, కేసీఆర్ కు బాగా బల్పెక్కింది. కేసీఆర్ రాష్ట్ర ముఖ్యమంత్రి గతంలో అన్న విషయాన్ని కేసీఆర్ మర్చిపోయాడు. మందు తాగి హైబద్దిని రోజు ఫామ్ హౌస్ లో రెస్ట్ తీసుకొని ముంగట 10 మంది తురుకోలు ఉన్నారని చెప్పి, వాళ్ళ ముంగట టోపీ పెట్టుకున్న వాళ్ళు ముంగట ఉన్నారని చెప్పి మా రాముణ్ణి, మన రాముని ప్రసాదాన్ని అవమానపరిచే కేసీఆర్ గాని, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు గాని ఇలా ఎక్కడికక్కడ అడ్డుకోవాల్సిన బాధ్యత మీ ఉంది. ఏమంటుండక కేసీఆర్ పసుపు ఓట ఎట్లా చెప్తున్నా ఊరించుకుంటా మాటలు చెప్పే కుంప ముచ్చుడు కేసీఆర్ మనది.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals 9281465842.